మిత్రులారా, దైవ శాంతి అందరిపై కురియుగాక. అస్సలాము అలైకుం. మనము మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలను తెలుసుకుంటూ ఉన్నాము. ప్రతిరోజు కూడా ఒకరోజు ఖురాన్ గురించి తెలుసుకుంటాము, మరొక రోజు ప్రవక్త వారి యొక్క ప్రవచనాల గురించి మనం తెలుసుకుంటాము. ఈ రోజున 550 ప్రవచనాన్ని చెప్తాను. హదీసు కిరణాలు, రియాజు సాలిహీన్, బుఖారీ మరియు ముస్లిం సంకలనకర్తలు మహాప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, ఒక వ్యక్తి వచ్చి, ప్రవక్త, ధర్మంలో ఉత్తమమైనటువంటి ఆచరణ ఏమిటి అని అడిగాడు. ధర్మంలో చాలా రకాలైనటువంటి ఆచరణలు ఉంటాయి, దైవానికి ఎంతో ఇష్టమైనటువంటి ఆచరణలు చాలా ఉన్నాయి. అయితే ప్రవక్త వారు సల్లల్లాహు అలైహి వసల్లం ఒక రెండు ఆచరణల గురించి ఇక్కడ చెప్తారు. మిగతావి మంచి ఆచరణలు కాదా అంటే అవి కూడా మంచి ఆచరణలు ఆ సందర్భాన్ని బట్టి. ఈ సందర్భంలో ప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, రెండు ఉత్తమమైనటువంటి ఆచరణల గురించి చెప్తూ ఒకటి ఏం చెప్పారు అంటే, ఆకలిగా ఉన్నటువంటి వానికి ఆ సమయానికి అన్నం పెట్టడము అన్నారు. అన్ని దానాల కల్లా గొప్ప దానం అన్నదానం అని చెప్తారు కదా మహాశయులారా. అయితే మనం చేసే అన్నదానాల్లో చాలా మంది ఇంట్లో వారికి ఏ విధమైన అవసరం లేకపోతే కష్టం లేనప్పటికీ కూడా ఊరికి వచ్చి తినేస్తుంటారు. అది కాదు, మనం ఎవరికైనా అన్నదానం చేస్తే దారిన పోయే వాళ్ళందరూ వచ్చి తినేస్తుంటారు కదా, వాళ్ళు ఏం అవసరంలో ఉన్నటువంటి వాళ్ళు కాదు. అలా కాదు, ఆకలిగా ఉన్నటువంటి వ్యక్తి, ఇంకా ప్రజల ముందు చేయి చాచి అడగలేనటువంటి వ్యక్తి, అటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఆకలిగా ఉన్నటువంటి వ్యక్తికి అన్నం పెట్టడం అనేది చాలా ఎంతో ధర్మంలో ఎంతో ఉత్తమమైనటువంటి కార్యం అని చెప్పేసి ఇంకొకటి ఏం చెప్పారు అంటే, పరిచయం ఉన్నప్పటికీ లేనప్పటికీ ఒక దైవ విశ్వాసి ఎదురైతే అతనికి సలాం చేయడము అది ఉత్తమమైనటువంటి ఆచరణ అన్నారు. ఇక్కడ సలాం అంటే సహజంగా మనం ఏమని భావిస్తామంటే, పెద్దవాళ్లకు చిన్నవాళ్ళు చేసేది, గొప్ప వాళ్లకు తక్కువ వాళ్ళు చేసేది, ఏమంటే అధికారులకు కింది వారు చేసేది సలాం కొట్టడం అని చెప్పేసి మనం భావిస్తాం. చాలా తప్పు అది. సలాం చేయడం అంటే అతని కోసం దైవాన్ని ప్రార్థించడము. నువ్వు చల్లగా ఉండాలి, దైవం నిన్ను చల్లగా చూడాలి, నీ కష్టాలను తీర్చాలి, నీకు శాంతినివ్వాలి, నీకు నెమ్మదినివ్వాలి అని పరిచయం లేకపోయినప్పటికీ కూడా ఒక వ్యక్తి కోసము దైవాన్ని ప్రార్థించడం అనేది సలాం అంటే మహాశయులారా. కాబట్టి మహాప్రవక్త వారు సలాం ద్వారా మీరు శాంతిని వ్యాపింపచేయండి ప్రజల మధ్య అన్నారు. నాకు పరిచయం లేకపోయినా నా మంచి కోసము, నా శాంతి కోసము, నా సౌఖ్యం కోసము, నా శ్రేయస్సు కోసము ఈ వ్యక్తి నా కోసం ప్రార్థిస్తున్నాడు దైవాన్ని అనే ఆలోచన వచ్చినప్పుడు అతని మనసు ఎంతగా ఆనందపడుతుంది. ఏదైనా శత్రు భావం ఉంటుందా అటువంటి వ్యక్తిపై? అంతా కూడా శాంతిమయం అయిపోతుంది కదా. కాబట్టి ప్రవక్త వారు ఇక్కడ చెప్పింది ఏంటంటే, ఆకలిగా ఉన్నటువంటి వ్యక్తికి అన్నం పెట్టడము, పరిచయం ఉన్నా లేకపోయినా సలాం చేయడము దైవానికి ఎంతో ఇష్టమైనటువంటివి, ధర్మంలో ఎంతో ఉత్తమమైనటువంటి పనులు అని చెప్పేసి ప్రవక్త వారు చెప్పడం జరిగింది. సర్వే జన సుఖినో భవంతు. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.